స్థానిక ఆక్స్ఫర్డ్ స్కూల్లో అంబరాన్ని తాకిన సంక్రాంతి సంబరాలు. స్థానిక గుంటూరు ఏటి అగ్రహారంలోని ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల నందు ముందస్తు సంక్రాంతి సంబరాలు గురువారం ఎంతో ఘనంగా నిర్వహించారు. చిన్నారుల ఆటపాటలు, నృత్యాలతో చూడముచ్చట గొలుపుతూ ఎంతో సందడి చేశారు. సంబరాలలో చిన్నారి విద్యార్థులు హిందూ సంప్రదాయ దుస్తుల్లో పాల్గొనటం విశేషం. ముందుగా ఈ కార్యక్రమాన్ని ప్రధానోపాధ్యాయురాలు సీతమహాలక్ష్మి జ్యోతి ప్రజ్వలనతో సంక్రాంతి సంబరాలను ప్రారంభించారు. అనంతరం ధనుర్మాసంలో వచ్చే సనాతన ధర్మంలో భాగమైన సంక్రాంతి పండుగ యొక్క ప్రాశస్త్యం గురించి వివరించారు. మొదటగా కలశ స్థాపన, సంక్రాంతి లక్ష్మిని ఆహ్వానించటం, చిన్నారులకు భోగి పండు పోయటం, బొమ్మల కొలువు, మల్ల యుద్ధం, కర్రసాము వంటి ఎన్నో వినోద కార్యక్రమాలు నిర్వహించడం విశేషం. ఈ కార్యక్రమంలో బోధన, బోధనేతర సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు పలువురు పాల్గొన్నారు.
Bharathavanitha TV.